Maharaj प्रौढ प्रताप पुरंदर क्षत्रिय कुलावतंस सिंहासनाधीश्वर महाराजाधिराज राजा शिव छत्रपती की।
जगदंब।
विश्व हिंदू परिषद बजरंग दल इचलकरंजी। बजरंग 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 दल दल। जय श्रीराम श्रीराम श्रीराम।
Everybody get your hands up.
Bajrang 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 Dal Dal. Bajrang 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 Dal Dal. इस देश का बल, देश का बल, देश का बल, देश का बल। बजरंग दल, बजरंग दल, बजरंग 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 दल दल। जय श्रीराम श्रीराम श्रीराम।
Everybody get your hands up.
जय श्रीराम श्रीराम श्रीराम। बजरंग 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 दल दल। छत्रपति शिवाजी महाराज की जय। बजरंग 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 दल दल। जय श्रीराम श्रीराम श्रीराम। बजरंग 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 दल दल। जय श्रीराम श्रीराम श्रीराम।
बनाएंगे मंदिर, बनाएंगे मंदिर, कसम तुम्हारी राम प्राणों से प्यारा है।
రామ శ్రీరామ జానకి రామ
శ్రీరామ జానకి
శ్రీరామ జయ రామ జయ జయ రామ
రామ జయ రామ జయ జయ రామ.
ఓ రామ శ్రీరామ జయ జయ రామ జయ జయ రామ. ఓ రామ శ్రీరామ జానకి రామ శ్రీరామ జయ రామ అయోధ్య రామ.
శ్రీరామ జయ రామ జయ జయ.
సతీవర జన్మలో విహారీ, జానకి సతీవర జన్మలో విహారీ, జానకి సతీవర జన్మలో విహారీ, జానకి సతీవర జన్మలో విహారీ. దశముఖ వర్ధన దారి చూపుమంటి రామ. దశరథ నందన దశముఖ వర్ధన దారి చూపుమంటి రామ.
సప్త సముద్రాలు దాటి అతి సుందరమైన విశ్వకర్మ భగవానుడు నిర్మించిన లంకను చేరుకుంటాడు. చేరుకొని అక్కడ అశోకవనంలో ఉన్న సీతను చూస్తాడు. సీతను చూడంగానే ఇతనికి అప్పచెప్పిన కార్యం ఏంటిది? సీతను చూసి రాముడికి చెప్పాలి. మనకేదైనా కార్యక్రమం అప్పచెప్పిరనుకో, అరే ఇక్కడ భువనగిరిలో ఏం జరుగుతుందో చూసి రాపోరా అంటే ఆడికి పోగానే ఆడ మనకు కనబడంగానే అబ్బా కనబడి కనబడి తొందర ఉరికొచ్చి చెప్తూనే ఉంటాం. కానీ హనుమంతుడు ఇక్కడ అయోధ్య మన వారి దగ్గర నుంచి రాముని దగ్గర నుంచి రావణాసురుని దగ్గరకు పోగానే అశోకవనంలో ఎంతో అవన్నీ కార్యక్రమాలు చేసిన తర్వాతకి చూసి రమ్మంటే కాల్చొస్తారు, చూసి రమ్మంటే కాల్చొచ్చిన హనుమంతుడు. అందరు హనుమంతులు లెక్క ఉన్నాయేమో నువ్వు చూడంగానే చూసి రమ్మంటే కాల్చొచ్చిన అంటారు. చూసి రమ్మంటే కాల్చొచ్చుడు హనుమంతుడు కాదు. హనుమంతుణ్ణి రావణాసురుడు రావణ లంకలో గెలికితే నన్నే ఏదో చేస్తావా అని చెప్పి అతి సుందరమైన ప్రపంచంలోనే అతి సుందరమైన రావణ లంకను నాశనం చేసి అశోకవనంలో ఉన్న సీతను చూసి రాముని దగ్గరకు వచ్చి, అయ్యా రామ, నేను జానకి మాతను చూశాను, అక్కడ సీత అష్టకష్టాల్లో ఉంది అని మొత్తం వివరిస్తా ఉంటాడు. అంటే దీనివల్ల మనకేమర్థమవుతుందంటే మనకేదైనా చెప్పిన పనిని బహుకుశలంగా క్షుణ్ణంగా పరిశీలించి అక్కడ ఏం జరుగుతుందో చూసుకొని దాని తర్వాత దాని వివరణ మనకు ఎవరైతే పని అప్పచెప్పిరో వారికి చెప్పాలి. దానివల్ల హనుమంతుని మనం నేర్చుకోవాల్సి వస్తుంది. హనుమంతుడు అందరికంటే బుద్ధిశాలి. ఎందుకు బుద్ధిశాలి? వేదాలను అన్నిటిని చదివిండు కాబట్టి బుద్ధిశాలి అయిందా? కాదు కదా. ప్రతి ఒక్క విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించిండు. అందుకోసమే మన పెద్దలందరూ ఏం చెప్తారంటే హనుమంతుని యొక్క ధైర్యశాలి, బుద్ధిశాలి, శక్తివంతులై మీరు కూడా హనుమంతుని అడుగుజాడలో నడుస్తూ ప్రతి ఒక్క హైందవ వీరుడు హనుమంతుని ఆదర్శంగా తీసుకొని మనం ముందుకు సాగాలని చెప్తా ఉంటాం. ఈ రోజు ప్రతి గ్రామంలో
ఎందుకు అదే ఉమ్మడి భారతదేశం ఉంటే మన ఈ మొత్తం అఖండ భారత్ లో ఉంటే మనకి యుద్ధ జరిగేవా అని మనం ఈ సందర్భంగా ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. 1947లో విడిపోయిన పాకిస్తాన్ ఇవాళ దాని మూలంగా ఎన్నో ఉగ్రదాడులు జరిగినాయి. రీసెంట్ గా మొన్నటి వరకు పహల్గాం ఉగ్రదాడి నుంచి మొదలుకుంటే సింధూర్ మనం ఆర్మీ చేపట్టిన సింధూర్ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసుకొని మన సైనికుల యొక్క సత్తా చూపించిన మన విదేశీ మూకలకు. అందుకోసమనే చెప్తా ఉన్నాం, మనం ఎప్పుడైతే ఐక్యతగా ఉంటామో, మనం ఎప్పుడైతే యూనిటీగా ఉంటామో దాని కారణంగా ఎవరు కూడా మనల్ని చిన్న భిన్నం చేయలేరు. ఎవరైనా ఒక మాట గుర్తుపెట్టుకోండి, మనం పండ్ల షాప్కి వెళ్తాం, అందరం అంగురాలు వేలాడుతూ ఉంటాయి. గుత్తి గుత్తి అంగురాలు ఉంటాయి, ఇంకో దగ్గర విడివిడిగా అంగురాలు ఉంటాయి. మీరందరూ ఏది కోరుకుంటా ఉంటారు? గుత్తిగా ఉన్న అంగురాలు మాత్రమే కోరుకుంటారు. ఎందుకంటే అవి చెట్టు నుంచి అట్లే రాగానే తీయగా ఎక్కువగా ఉంటుంది అని. ఎందుకు? అవన్నీ ఐక్యంగా ఉన్నాయి కాబట్టి మనం చూసుకొని దాన్ని తీసుకుంటా ఉన్నాం. కానీ విడిగా ఉన్న అంగుర పళ్ళు తీసుకుంటున్నామా? తీసుకోవట్లేదు. అందుకని ఎప్పుడైతే మనం ఐకమత్యంగా ఉంటామో మన పైకి దాడికి రావాలన్నా కూడా జంకుతా ఉంటారు. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్క హైందవ వీరుడు ఐక్యతతో ముందుకు సాగితే మాత్రం మటుకే మనం నుదుటన బొట్టు పెట్టుకోగలుగుతాం. ప్రతిసారి హనుమాన్ జయంతి నిర్వహించుకోగలుగుతాం. ప్రతిసారి హనుమాన్ జయంతి నిర్వహించుకోగలగాలంటే ఇంతకి రెట్టింపు ఐకమత్యంతో ముందుకు సాగదామని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ జై బోలో రామచంద్ర భగవానికి. ఇంత ఘనంగా నిర్వహించిన తుర్కపల్లి యువతకి, పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై శ్రీరామ్! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!